రాజులకు రాజు, ప్రభులో ప్రభు అయిన యేసుక్రీస్తు నామంన మీకు శుభములు. ఈరోజు దేవుడు మనకు అనుగ్రహించిన వాక్య ధ్యానము కీర్తన గ్రంథము నూట పంతొమ్మిదవ అధ్యాయము తొంభై ఎనిమిదవ వచనము. నీ ఆజ్ఞలు నిత్యము నాకు తోడుగా ఉన్నవి, నా శత్రువులను మించిన జ్ఞానము అవి నాకు కలుగజేయుచున్నవి. ప్రియులారా, ఈ వాక్య ధ్యానాన్ని మనం పరిశీలించినప్పుడు భక్తుడు దేవుని యొక్క ఆజ్ఞలను అనుసరిస్తూ అవి తనకు తోడుగా ఎలాగు చేసుకొని ఉన్నాడో అప్పుడు అతని శత్రువులకు అంటే మించినటువంటి జ్ఞానాన్ని ఆ యొక్క ఆజ్ఞలు కలుగజేస్తున్నాయి అని వివరిస్తున్నాడు. చూసారా ఎంత చక్కగా ఉందో. మనం శత్రువులను చూసి భయపడుతూ ఉంటాం. మనకంటే వారు తెలివైన వారు, మనకంటే బలవంతులు, మనకంటే అధికారం కలిగిన వారు అని మనం భయపడుతూ ఉంటాం. అయితే ఎప్పుడైతే మనము దేవుని యొక్క ఆజ్ఞలు అనగా ఈ వాక్యాన్ని ఎల్లప్పుడూ మనము ధ్యానించి మన హృదయంలో వాక్యాన్ని నింపుకొని ఆ వాక్యము నిత్యము మనకు తోడుగా ఉంటే మన శత్రువులకు మించిన జ్ఞానము ఆ వాక్యము మనకు కలుగజేస్తుందంట. వారు మనకు అనేకమైన కీడులు చేయ తలపెట్టాలని చూస్తారు, కానీ ఆ కీడులన్నిటినీ జయించేటువంటి సామర్థ్యము, జ్ఞానము ఆ వాక్యము నీకు అనుగ్రహిస్తుంది. అప్పుడు ఆ శత్రువులు చూసి ఎంతో భీతిల్లుతారు. ఏంటి, మనం ఎన్ని ప్రణాళికలు వేసినా సరే అవన్నీ నిష్ఫలమైపోయినాయే, నిష్ప్రయోజనమైపోయినవి, ఇతనికి ఎలాగ తెలుస్తుంది అనేటువంటి సంశయంలోనికి వారు వెళ్ళిపోతారు, ఆశ్చర్యంలోనికి వారు వెళ్ళిపోతారు. ఎందుకంటే దేవుని యొక్క వాక్కు అంత శక్తివంతమైనది, అంత నిర్మలమైనది, అంత నిశ్చయముగా నెరవేరేది. కాబట్టి అది భూత భవిష్యత్ వర్తమాన కాలములలో జరగబోయే సంభవాలను మనకు అనుకూలంగా మారుస్తుంది. కాబట్టి మన శత్రువులకు మించిన జ్ఞానము మనకు కలగాలంటే నీకు ఏదైనా ఒక ఆపద రాబోతుంది, అది ఒక శత్రువే, దాన్ని నీవు దాటుకొని వెళ్ళిపోతావు. ఆపదలో నీవు చిక్కుబడవు, దానికి నీకు వాక్యం ఉపయోగపడుతుంది. ఇతరులు ఏదైనా ఒక కుట్ర పన్నారు, దానిలో నీవు చిక్కుకొనవు. చక్కగా తప్పించుకోవటం ద్వారా వారు ఆశ్చర్యపోతారు. అది జ్ఞానము. ఎక్కడ నుంచి వస్తుంది? దేవుని వాక్యము నుంచి వచ్చేటువంటి జ్ఞానము. అందుకే ఏదైనా సరే వాక్యాన్ని విడిచిపెట్టకూడదు, వాక్యాన్ని నిర్లక్ష్యం చేయకూడదు, వాక్యాన్ని ధ్యానించుట మానకూడదు, వాక్యముని ఎత్తిపట్టి ప్రార్థించుట మానకూడదు. ఆ వాక్యము మనకు నిత్యము తోడుగా ఉంటుంది.
మన శత్రువుల అందరికంటే అధికమైన జ్ఞానాన్ని ఆ వాక్యము మనకు కలుగజేస్తుంది. అప్పుడు ప్రతి శత్రు భయము నుంచి, ప్రతి శత్రువు యొక్క వలల నుంచి, ఉరుల నుంచి మనము తప్పించుకుంటాం. బంధకాల నుంచి మనం తప్పించుకుంటాం. ఊబులలో నుంచి పైకి లేవనెత్తబడతాం. మన కాలు చిక్కుబడకుండా ఆయన వాక్కు మనలను రక్షిస్తుంది. మరి ఇలాంటి రక్షణ మనమందరము పొందుకోవాలి. పొందుకోవాలంటే మనం ఏం చేయాలి? తప్పనిసరిగా వాక్యాన్ని వినాలి, వాక్యాన్ని ధ్యానించాలి, వాక్యమును బట్టి ప్రార్థన చేయాలి. అప్పుడు మన శత్రువులు, ఆఖరి శత్రువైన మరణము, అపవాది అందరికంటే తగిన జ్ఞానం మనకు అనుగ్రహింపబడి అన్ని విషయాలలో మనము విజయం సాధిస్తాము. ప్రార్థించుకుందాం. మహోన్నతుడైన గొప్ప దేవ, ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైన నామానికి వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. నీ కృపతో మమ్మల్ని భద్రపరిచి నడిపిస్తున్న విధానం బట్టి వందనాలు. ఇదిగో మరి ఒక దినమును మా జీవితంలో ఇచ్చి గొప్ప వాక్యంతో మమ్మల్ని దర్శించి మాటలాడి జ్ఞానమిచ్చినందుకు వందనాలు. అవునయ్యా, నీ వాక్యమే జ్ఞానమిస్తుంది. అది ఏ పరిస్థితిలోంచైనా తప్పించుకునే జ్ఞానమిస్తుంది. శత్రువులను అధిగమించే జ్ఞానం వస్తుంది. శత్రువులను మించి మేము జీవించగలిగే జ్ఞానము నీ వాక్యే ఇస్తుంది. కాబట్టి ఆ నీ వాక్యాన్ని నిర్లక్ష్యము చేయకుండా అనుదినము, అందుకే దివారాత్రము ధ్యానించువాడు ధన్యుడు అని సెలవిచ్చావు. కాబట్టి ఆ దివారాత్రము మేము ధ్యానించి వాక్యాన్ని బట్టి ప్రార్థన చేసుకుని వాక్యాన్ని విని దానిలో లోతైన మర్మముల ద్వారా, జ్ఞానము ద్వారా ప్రతి సంకట పరిస్థితిలో నుంచి మేమందరము విడుదల పొంది శత్రువు మీద సంపూర్ణ విజయాన్ని పొందుకునేటువంటి కృప ఈ వాక్యం వింటున్న ప్రతి ఒక్క బిడ్డకు అనుగ్రహించి నడిపించి మీ నామాన్ని ఘనపరుచుకోండి. మహిమ, ఘనత, ప్రభావం మీకు ఆరోపిస్తూ యేసు నామమున ప్రార్థించి పొందుచున్నాం ప్రియ పరలోకపు తండ్రి. ఆమేన్.